మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువని మెద్దకొచ్చున్నారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరికీ ఊపిరిని, జీవాన్ని, గాలి, నీటి నీటిని సమస్తాన్ని పోషించిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు మనం చిన్న ఆరాధన చేసుకొని దేవుని పిల్లారా మనం తిరిగి మళ్ళా వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అందరం మోకరిస్తే ఆరాధన చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవముగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే రోమా పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవయో వచనంలో ఒక మంచి రాయి మాట రాయబడి చూద్దాం. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమేమని రాయబడింది. దేవుని పిల్లారా, నిజంగా దేవుడు ఎంత దయగలిగిన వాడు, ఎంత మంచివాడు. దేవుడు ఎప్పటికీ కూడా తన లక్షణాలు భూమి మీద ఉన్న మనం కలిగి ఉండాలనేదే దేవుని కోరిక, దేవుని యొక్క ఆశ, ఒక ఆలోచన. ఎందుకు నీ శత్రువు ఆకలి కొంటే వానికి వానికి భోజనం పెట్టు, దాహం అయితే వారికి నీళ్ళు ఇమ్మని ఎందుకు మాట్లాడుతున్నాడంటే దేవుని పిల్లరా, ఇది దేవుడికున్న లక్ష్యం, దేవుడికున్న మనసు, దేవుడికున్న ఆలోచన. అది మనం కలిగి ఉండాలా. భూమి మీద తన పిల్లలమైన మనం కూడా కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. భూమి మీద ఉన్న ప్రతి మానవుడు చూడండి, కొంతమంది ఉన్నాడు అసలు దేవుడే లేడండి, ఎక్కడున్నాడండి దేవుడు అనేవాళ్ళు, అసలు దేవుడు అంటే నాకు ఇష్టం లేదనేవాడు, దేవుని మీదే తిరుగుబాటు ఉండేవాడు, అసలు దేవుడు ఉంటే దిగరమ్మనండి నాకు కనపడండి అని, ఇలా ఎంతమంది దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడినప్పటికీ దేవుని పిల్లరా, అట్టి పిల్లలకి వర్షం కురిపిస్తున్నాడు, మంచు కురిపిస్తున్నాడు, ఏమండి గాలిని ఇస్తున్నాడు, నీటిని ఇస్తున్నాడు, ఆహారాన్ని ఇచ్చి పోషిస్తున్నాడు. ఇదిగో భూమి మీద ఉన్న మీరు కూడా నీ శత్రువు ఆకలి కొంటే నువ్వు వారికి భోజనం పెట్టు, దాహం కొంటే ఇదిగో వారికి మంచినీళ్ళు నాయన అని చెప్పి దేవుడు మనల్ని అడుగు చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక మనకి శత్రువులు ఎవరున్నా సరే మన ఇంటికి వచ్చినప్పుడు చక్కగా వాళ్ళను కూర్చోబెట్టి పలకరించి వారికి మర్యాద చేయటం అనేది ఇది దేవుడికున్న లక్షణము, స్వభావం కనుక అది కూడా మనమే కలిగి ఉందాం దేవుని పిల్లరా. ఈ మధ్యన ఒక సహోదరి ఉంటూ మా ఆడపడుచులు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, ఆస్తుల్లో భాగం ఇవ్వలేదని చెప్పేసి ఇదిగో ఇంటికి వెళ్తే సీరియల్ చూస్తా వాళ్ళ తమ్ముడు నేను వెళ్తే కూర్చోమనలేదు, కనీసం మంచినీళ్ళు తాగమనలేదు అండి, మేము ఫంక్షన్కి పిలవను ప్రత్యుత్తరం ఇవ్వలేదండి.
చాలా బాధేసింది, ఏడ్చుకుంటా నేను ఇంటికి వచ్చానండి అని ఒక సహోదరి చెప్తుందనమాట. అంటే ఆమె ఏడ్చినప్పుడు బాధపడ్డప్పుడు దేవుని పిల్లారా అది ఎక్కడికి పోయిద్ది? అక్కడే ఉంటుంది కదా, దాని ప్రతిఫలం మనమే కదా అనుభవించాలా. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, ఇదిగోనైనా దేవుడే లేడని చెప్పి నన్ను అవమానించే వాళ్ళకి తిట్టే వాళ్ళకి కూడా నేను సమస్తం ఇచ్చి పోషిస్తున్నాను కదా, నీవు నా కుమారుడు అయితే నా లక్షణాలు నీలో నేను చూడాలి కనుక నీ శత్రువు వస్తే నువ్వు చక్కగా అన్నం పెట్టు, వాడు మంచినీళ్ళు దాహం కావాలంటే వాడికి మంచినీళ్ళు నాయన, అప్పుడు నువ్వు నా బిడ్డవనిపించుకునే అవకాశం ఉంటుంది, నేను నీ తండ్రినని చెప్పుకోవడానికి కూడా నేను సంతోషపడతానని చెప్తున్నాడు దేవుని పిల్లారు. కనుక ఎవరైనా మన శత్రువు ఆకలిగా ఉంటే, ప్రమాదంలో ఉంటే, ఇబ్బందులు ఉంటే సహాయం అందిద్దాము అని. మరి అలా సహాయము అందించలేక ఆ కోపాన్ని తగ్గించుకోలేక ఎంతమంది అయితే వ్యతిరేకంగా ఉన్నారో అట్టి వారందరూ మారినట్టు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షేమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద నైనా మాకు శత్రువులనే వారి లేకుండా చేసుకో, అలా లేకుండా ఉండే విధంగా మేము బ్రతుకున్నట్లు సహాయం చేయండి తండ్రి. ఒకవేళ అలా ఉండి మా శత్రువులు మా ఇంటికి వచ్చినప్పుడు తండ్రి వాళ్ళకి చక్కగా ఆతిథ్యం ఇవ్వగలిగే గొప్ప మనసును తండ్రి నీకు కలిగి ఉన్న మనసును మాకు ఇవ్వమని అడుగుతున్నాము నైనా. ఎవరైతే నా తండ్రి కోపాన్ని తీసివేసుకోలేక శత్రువు వచ్చినప్పుడు తండ్రి వారిని చక్కగా ఆతిథ్యం ఇవ్వలేక ఎంతమంది అయితే నా తండ్రి శాపగ్రస్తులుగా మారున్నారో అట్టి బిడ్డలందరూ కూడా తండ్రి నైనా తమ శత్రువు వచ్చినప్పుడునైనా భోజనం పెట్టి దాహము అయినప్పుడు వారికి మంచినీళ్ళు ఇవ్వగలిగి ఆ మంచి మనసు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కలిగి ఉండినట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి నైనా, ఇదిగో యవన బిడ్డలు ఉన్నారు నైనా, యవన కాలంలో దుష్టుడి చేతిలో యవన బిడ్డలు పడకుండా తండ్రి నైనా తల్లిదండ్రులు చెప్పిన మాటలు విని ఆ మాటలకు లోబడి తండ్రి భూమి మీద దీర్ఘాయుష్మంతులై చక్కగా కుటుంబాలు కట్టుకునే భాగ్యమేమని అడుగుతూ వాళ్ళ చదువుల్లోనూ ఉద్యోగాల్లోనూ రాకపోకలు కృప చూపి సహాయం చేయమని, యవన కాలంలో నీ కాడెత్తుకుండే భాగ్యం మారుమడు సురక్షణ బిడ్డలకి ఇమ్మని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.